చేసినప్పుడు ఇది పెడితే.
కరెక్ట్.
ఇది అవసరం లేదు మనకు. అదనే బాగా.
అట్టే ఉండండి, అందరు అట్టే ఉండండి. అట్టే ఉండు, కొట్టు.
పుష్ప మళ్ళీ వచ్చింది.
మేడం.
ఇంకా సరే
మంచిగా పెద్ద కెమెరాలు మామూలు.
మరి ఒక చిన్న విన్నపం సార్. ఇక్కడ ఒక ఈ బతుకమ్మ ఘాటుకు వస్తే ఒక ఊరు చిన్నదే కావచ్చు కానీ ఈ ఊరికి ఎంత లేకున్నా కానీ 20-30 సార్లు వచ్చినాం, చాలా సార్లు వచ్చినాం. ఊరికి ఆధారమే చెరువు. మరి అటువంటి చెరువును కూడా మంచిగా చేసుకున్నాం. మిత్రుడు అన్నట్టు ఎన్నో కుటుంబాలతోటి మంచిగా వండుకుంటూ చాలాసార్లు రావడం. మరి మీరు అందరూ కూడా ఆ రుణం తీసుకొని నన్ను గెలిపించారు. ఇప్పుడు మళ్ళీ రుణం తీసుకుంటున్నాను మీకు. ఏది ఏమైనా కానీ నాకు చాలా సంతృప్తి అనిపించేది. నేను ఊరికే చెప్తా ఉంటా, రోడ్ పోను రాను రోడ్డు కావాలి కానీ చెరువు మంచిగా ఉంటేనే ఊరు మంచిగా ఉంటుంది అనేది వెనకటికెళ్ళి ఉన్న నానుడి. ఇక ఇవాళ రేపేమో కొంచెం కాలం మారిపోయి అన్ని మంచిగానే ఉండాలనుకుంటాం. ఆ చెరువు నింపే విధంగా అక్కడ ఎదురుగున్న గణరాజిరెడ్డి గారు, ఈ పక్కనున్న మల్రెడ్డి గారు, రమాదేవి గారు, అచ్యుతన్న, ఒక మా హనుమల్ సారు, ఇట్లా కొంతమంది రైతు నాయకులు చాలాసార్లు చెప్తున్నారు, పెద్ద చెరువు ఉన్నది, వానాకాలం నిండిపోతుంది, ఎండాకాలం ఎండిపోతుంది. ఈ తొంభారావుపేట కాడ తూము పెట్టలేదు, కట్లకుంట కాడ పెట్టారు, అటు తాటిపల్లి కాడ అయింది, ఇక్కడ కాలేదన్నారు. ఆ కాలువలు తవ్వినప్పుడు కాలువల మంత్రి మా తాతనే ఉండే వెనకట, మరి అప్పుడు ఎందుకు పెట్టలేదో చొక్కారావు.